హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నది దొండపాదు. మా ఇంటి ఆవరణలో దొండపాదు పెట్టాము. ఇది వీక్లీ కూడా మనకి సరిపడా కూరగాయలు అంటే దొండకాయలు వస్తున్నాయి. దాన్ని మనం ఏ ఎరువులు వేయకుండా వచ్చింది. ఇలా చిన్న ప్లేస్ ఉంటే సరిపోతుంది. ఎక్కడో ఒక గోడ కన్నా ఒక కంచికైనా పాకరేస్తుంది. దొండకాయలు మరి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంతకుముందు కూడా ప్రతి వీక్ వీక్ కోస్తున్నాం, వీక్లీ వీక్లీ. చాలా బాగున్నాయి. హార్వెస్టింగ్ ప్రతి వీక్లీ కూడా చేస్తున్నాము. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మరి ఇలాగే మీరు కూడా టేస్ట్ చూడాలనుకుంటే మీ ఇంటి ఆవరణలో చిన్న ప్లేస్ ఉన్నా కానీ కుండీలో పెట్టినా కానీ వచ్చేస్తుంది దొండపాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.